నేను ఈరోజు మీకు స్త్రీలకు అందరికీ ఉపయోగకరమైన బ్రెస్ట్ ఫీడింగ్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. దాని గురించి చాలామందికి మెయిన్ గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ అవగాహన లేదు. దాని గురించి అవగాహన కల్పించడానికి నేను ఈ ప్రోగ్రామ్ని ద్వారా మీకు మీ ముందుకు వద్దాం రావాలని ఆశ. అందరికీ వందనాలు. నేను ఈరోజు గర్భిణీ స్త్రీల గురికి మిల్క్ యొక్క ఇంపార్టెన్స్, బ్రెస్ట్ ఫీడింగ్ యొక్క ఇంపార్టెన్స్ ఈ ఛానల్ ద్వారా తెలియజేద్దాం అనుకుంటున్నాను. దానివల్ల అవేర్నెస్ వచ్చి గ్రామీణ ప్రాంతంలో ఉన్న స్త్రీలు ఈ టాపిక్ని విని వాళ్ళకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకుని బ్రెస్ట్ ఫీడింగ్ మీద ఇంపార్టెన్స్ తెలుసుకుంటారని నేను ఆశిస్తున్నాను. బ్రెస్ట్ ఫీడింగు మామూలుగా అయితే ప్రెగ్నెన్సీలో 9th month నుంచి ప్రొలాక్టిన్ అనే హార్మోను 9th month చివరిలో డెలివరీకి ముందు ఒక వారం ముందు రిలీజ్ అవుతుంది. ఆ హార్మోను బ్రెయిన్ నుంచి రిలీజ్ అయ్యి తర్వాత అది ఎప్పుడు యాక్టివేట్ అవుతుందంటే బిడ్డ పాలు రొమ్మును పట్టి చీకటంతో స్టార్ట్ అవుతుంది. దాంతో మిల్క్ సెక్రేషన్ వస్తుంది. ఫస్ట్ 3 రోజులు, డెలివరీ అయిన 3 రోజుల వరకు కూడా మిల్క్ అంతగా తయారవదు. కానీ చాలామంది కంగారు అయిపోతారు, బిడ్డకి ఏమేమి అయిపోవాలి, 3 రోజులు ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకుంటారు. కానీ గాబరా పడుకోకుండా రెండు వైపులా 2 గంటలకు ఒకసారి తల్లికి రొమ్ముకి ఆంచి తల్లిని చేస్తే ఆ సెన్సేషన్ తోటి మిల్క్ సెక్రేషన్ జరుగుతుంది. తర్వాత ఎప్పుడు కూడా మదర్ మిల్క్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఆర్టిఫిషియల్ మిల్క్ వల్ల ప్రమాద ఇబ్బందులు ఉంటాయి. ఏంటంటే శుభ్రత ఉండదు, దానివల్ల ఇన్ఫెక్షన్స్ వస్తాయి. కొంతమంది ఏంటంటే బ్రెస్ట్ మిల్క్ ఇస్తే అందం కరిగిపోతుందన్న ఫీలింగ్ తోటి దాన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా తల్లి బిడ్డకి ఇద్దరికి అనుబంధం రావాలంటే అది బ్రెస్ట్ ఫీడింగ్ ద్వారానే జరుగుతుంది. కాబట్టి ఎక్కువగా గ్రామీణ ప్రాంతంలో అమ్మాయిలు అయితే తప్పకుండా ఇస్తారు. అది కనీసం 6 మంత్స్ వరకు ఇవ్వాలి. దానివల్ల బిడ్డకి ఎదుగుదలకి కరెక్ట్గా ఉంటుంది. 6 మంత్స్ తర్వాత అదర్ ఫుడ్స్ అలవాటు చేసుకోవచ్చు. ఫస్ట్ 6 మంత్స్ మాత్రం కంపల్సరీగా వాళ్ళ బిడ్డకి సంతపాలు ఇస్తే మంచిది. రాని పక్షంలో ఏం చేయాలన్నది డాక్టర్ సలహా తీసుకోవాలి. చాలా వరకు డాక్టర్లు ఏం చేస్తారంటే ఆర్టిఫిషియల్ కాకుండా న్యాచురల్ బ్రెస్ట్ ఫీడింగ్కే ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. దాన్ని డాక్టర్లు ఏవైతే సలహాలు ఇచ్చారో అవన్నీ కూడా కంపల్సరీగా ప్రతి గర్భిణీ స్త్రీ బాలింతరాలు పాటించాలి. తర్వాత మిల్క్ బాగా తయారవడానికి కొన్ని ఆహార పదార్థాలు తీసుకోవాలి. అవేంటంటే ఎక్కువగా ప్రోటీన్, కాల్షియం వచ్చే కాల్షియం మిల్క్లో ఎక్కువగా ఉండే కంటెంట్ ఏంటంటే కాల్షియం కాబట్టి కాల్షియం రిచ్ ఫుడ్ తీసుకోవాలి. కాల్షియం రిచ్ ఫుడ్స్ ఏమంటే అంటే ఎక్కువగా మిల్క్లో ఉంటుంది. మిల్క్లో 90% కాల్షియం ఉంటుంది. కాబట్టి మిల్క్ ప్రతి బాలింత ఒక రోజుకి ఒక గ్లాస్ మార్నింగ్, గ్లాస్ నైట్ కూడా తీసుకుంటే మిల్క్ ప్రొడక్షన్ బాగుంటుంది. తర్వాత ఆహారంలో అయితే కనుక ఫిష్ ఎక్కువ తీసుకోవాలి. ఫిష్ ద్వారా ఏ రకమైన ఫిష్ అయినా సరే, చిన్నవని పెద్దవని ముళ్ళు ఉంటాయని భయపడుతూ ఉంటారు. కానీ ఫిష్లో చాలా వరకు కాల్షియం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా స్త్రీలు ఏమంటారంటే అదేంటి చేపలు తింటే కుట్లు చీము పడతాయేమో, మా ఆరోగ్యం దెబ్బతింటుందేమో, ముళ్ళులు గుచ్చుకుంటాయేమో అన్న భయంతో ఉంటారు. అలాంటిది ఏం పెట్టుకోవద్దు. కంపల్సరిగా ఫిష్ వారంలో 2 సార్లు కానీ 3 సార్లు కానీ వీలైనంతగా తింటే మంచిది. తర్వాత ఏంటంటే ఇంకా అదర్గా ఫుడ్స్ ఏంటంటే ఎక్కువగా పప్పు కూడా తీసుకోవాలి. పప్పులో కూడా ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి బిడ్డ మిల్క్ మంచి ప్రొడక్షన్ వచ్చి బిడ్డ గ్రోత్కి హెల్ప్గా ఉంటుంది. తర్వాత ఈ బ్రెస్ట్ మిల్క్ వల్ల ఏంటంటే దానిలో న్యాచురల్ ప్రోడక్ట్స్ చాలా ఉంటాయి. దానివల్ల ఇన్ఫెక్షన్స్ రాకుండా బేబీకి ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. సో అందుకని milk production and milk secretion develop చేసుకుని మిల్క్ మ్యాక్సిమం తల్లి పాలనే బిడ్డకి ఇవ్వటం వల్ల మంచి జరుగుతుందని నేను చెప్తున్నాను. ఇంకేమన్నా అపోహలు ఉంటే కనుక పెద్దవాళ్ళకి ఏంటంటే మూర్ఖంగా కొన్ని చెప్తూ ఉంటారు. అస్తమాను బాలింతకి ఏంటంటే కారంతో మార్చుతూ ఉంటారు. ఎందుకంటే కుట్లు మానుతాయి, పేగులు మానుతాయి అని చెప్పి ఒక అపోహతోటి కారం లేకపోతే చారు ఇవే పెడతారు. ఇవి వల్ల ఏమొస్తుంది, మిల్క్ రాదు. మిల్క్ రాకపోవటం వల్ల మళ్ళీ వరి అయిపోయి డాక్టర్లు ఏం చేయాలి ఏం చేయాలి అనేసి కనిపించిన మిల్క్ని గేదె పాలు ఆవు పాలు ఇలా పెడతా ఉంటారు. గేదె పాలు ఆవు పాలు కూడా మంచివే, కానీ 100% మదర్ మిల్క్ అంత సపోర్ట్ ఉండదు. కాబట్టి మరీ కొంతమందికి మిల్క్ రాదు, వాళ్ళకేమంటామంటే గేదె పాలు కానీ ఆవు పాలు కానీ సజెస్ట్ చేస్తాం. డబ్బా పాలు అంత కరెక్ట్ కాదు. డబ్బా పాలు వల్ల ఏముంటుందంటే ఆర్టిఫిషియల్ కాబట్టి దాన్ని రోజు బాటిల్ కడిగి దాన్ని ప్రొడక్షన్ దాన్ని కలపటము, మళ్ళీ మిగిలిన దాన్ని వేస్ట్ చేయటము, ఇదంతా డబ్బులతో కూడుకున్న పని. డబ్బులు వేస్ట్ అవుతాయి, ప్లస్ ఇన్ఫెక్షన్స్ బేబీకి రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. కాబట్టి అటువైపు వెళ్ళకోకుండా ఫస్ట్ ప్రెగ్నెన్సీ నుంచే ఏమేమి చేసుకుంటే మిల్క్ బాగా వస్తుందో డాక్టర్ని సలహా అడగండి. డాక్టర్ చెప్పిన అన్నీ కూడా సూచనలు పాటించుకుంటూ 9 నెలలు జాగ్రత్తగా చూసుకుంటే ఫస్ట్ 6 మంత్స్ వరకు డోకా లేకోకుండా బిడ్డకు కావాల్సిన బ్రెస్ట్ మిల్క్ వస్తుంది. 6 మంత్స్ తర్వాత కొంతమంది 1 ఇయర్ వరకు ఇస్తూ ఉంటారు, అది కరెక్ట్ కాదు. 1 ఇయర్ లోపు ఆపడమే మంచిది. లేకపోతే మదర్కి వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. అలా కంటిన్యూస్గా మిల్క్లు ఇవ్వటం కూడా కాదు. మెయిన్ ఇవ్వాల్సింది ఏంటంటే 6 to 8 months important period. ఆ టైం వరకు బేబీకి తల్లి మిల్క్ ఇస్తే చాలు. ఆ తర్వాత రాకపోయినా కాదు, తర్వాత మేము ఎందుకంటే ఫుడ్ అలవాటు చేయవచ్చు బేబీకి. కాబట్టి ఈ సూచనలు అన్నీ మీరు అందరూ పాటించుకుని మీ ఇంట్లో మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ సలహాలు చెప్తే కొంత గ్రామీణ స్త్రీలలో అవగాహన వస్తుందని నేను ఆశిస్తున్నాను.